Hello అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే రాగి చెంబులో నీళ్లు పోసి ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో మీతో చూపించబోతున్నాను.
కొన్నిసార్లు మన ఇంట్లో డబ్బు నిలవదు, అలాగే డబ్బులు కూడా వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి, అప్పులు కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడడం, ఇంట్లో తరచూ గొడవలు పడడం, దానివల్ల కుటుంబ సభ్యులకి గొడవలు, అలాగే అనారోగ్యాలు, ఇలాంటివన్నీ కూడా మనం ప్రశాంతంగా ఉండకుండా చేస్తాయి కదా. సో అలా చాలామంది బాధపడుతూ ఉంటారు.
మనల్ని లక్ష్మీదేవి కరుణించకపోవడం వల్లే కదా ఇలా ఆర్థికపరమైన సమస్యలు వస్తే మనం బాధపడుతూ ఉంటాము. సో అలా కాకుండా మనం ఒక పరిష్కారం చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే దరిద్ర దేవత బయటకు పోవడమే కాకుండా మన ఇంట్లోకి లక్ష్మీదేవి హ్యాపీగా వస్తారట. సో మన సమస్యలన్నిటినీ కూడా దూరం చేసే ఆ పరిష్కారం గురించి మీతో ఈరోజు చెప్పబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఒక్క పరిష్కారంతో మన సమస్యలన్నిటినీ కూడా మనం హ్యాపీగా దూరం చేసుకోవచ్చు అన్నమాట. అలాగే మన పైన ఎప్పటికీ లక్ష్మీదేవి కటాక్షం కూడా ఉంటుంది. సో మన ఇంట్లోకి లక్ష్మీదేవి చాలా సంతోషంతో వస్తారంట. సో ఈ చిన్న పరిష్కారాన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా. సో మన ఇంటి సింహద్వారానికి కుడివైపున ఒక ప్లేస్లో నేను ఇక్కడ చక్కగా నీటితో కడిగేసుకుని తర్వాత ఇక్కడ పసుపు అనేది రాసుకుని దీనిపైన పద్మం ముగ్గు అనేది వేసుకుంటాను. సో మనం రాగి చెంబుని ఎలా పడితే అలా పెట్టకూడదు. సో కరెక్ట్ పద్ధతిలో పెట్టకపోతే దానివల్ల చాలా సమస్యలు వచ్చే ఉన్నాయి. సో దాని గురించి మనం కొన్ని తెలుసుకుని కూడా పెట్టుకోవాలి అన్నమాట. సో ఇక్కడ పద్మాన్ని మంచిగా వేసేసుకుని దానిపైన పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి చక్కగా ఆ పద్మాన్ని కూడా అలంకరణ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక రాగి చెంబు తీసుకున్నాను. సో రాగి చెంబుని నీట్గా తెల్లగా తోముకుని పెట్టుకోవాలి. తర్వాత చెంబు నిండా కూడా నీళ్ళు అనేది వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను చెంబుని పసుపు కుంకుమతో అలంకరణ చేసుకుంటున్నాను. సో మనకి ఎలా నచ్చితే అలా దీన్ని అలంకరణ చేసుకుని మంచిగా మనం రెడీ చేసుకుని ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, నేను ఇక్కడ చెంబుని నీట్గా తోమేసుకున్న తర్వాత దీనికి కుంకుమ పసుపుతో అలంకరణ చేస్తున్నాను.
సో ఇలా కుంకుమతో బొట్లు పెట్టేసుకుని మంచిగా నీట్గా పెట్టుకోవాలన్నమాట. సో ఈ చెంబు అందరికీ కనబడేటట్టు కూడా మనం పెట్టాలి గుమ్మానికి. సో అప్పుడే మనకి ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోయి మనకి ఎక్కువగా పాజిటివ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా పసుపు బొట్లు పెట్టుకున్న తర్వాత ఈ పద్మం పైన ఏదన్నా ఒక ప్లేట్ అన్నా లేదంటే ఏదన్నా తమలపాకు అన్నా పెట్టుకుని ఈ చెంబుని ఆ ప్లేట్ పైన నేను పెట్టుకుంటున్నాను. అలాగే ఉట్టి నేల పైన కూడా పెట్టకూడదు. సో ఒక ప్లేట్లో అన్నా ఒక ఆకు పైన అన్నా చక్కగా పెట్టుకుని ఇప్పుడు ఈ చెంబులో నేను కుంకుమ, పసుపు, అక్షింతలు, అలాగే పచ్చ కర్పూరం ఉంటుంది కదా, సో దాన్ని కూడా యాడ్ చేసుకొని ఈ చెంబులో మనకి నచ్చిన కాయిన్స్ 5 రూపీస్ కానీ 1 రూపీ కానీ 2 రూపీస్ కానీ ఇలా కాయిన్ కూడా వేసుకుని చక్కగా మన దగ్గర ఉన్న పూలతో మంచిగా అలంకరణ చేసుకోవాలి. సో ఈ అలంకరణ కూడా మంచి పువ్వులు, ఎక్కువ రోజులు ఉండే పువ్వులు లాంటివి పెట్టుకున్నారనుకోండి మనకి మంచిగా కనిపిస్తుంది అన్నమాట. తొందరగా వాడిపోయే పువ్వులు లాంటివి, కొంచెం మెత్తగా ఉండే పువ్వులు లాంటివి తీసుకోకుండా మంచిగా మంచి స్ట్రాంగ్గా ఉండేవి, ఫ్రెష్గా ఉండేవి తీసుకుంటే ఈ పువ్వులు అనేది మనం పెట్టిన 3-4 డేస్ వరకు ఇలాగే ఉంటుందన్నమాట. సో చాలా బాగుంటుంది,
చూడ్డానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడ రాగి చెంబులో నేను మంచిగా నా దగ్గర ఉన్న పూలతో అలంకరణ చేసుకున్నాను. సో చూశారు కదా ఎంత బాగుందో. ఇలా మనం చూసే వాళ్ళందరికీ కూడా కనపడే విధంగా ఇలా అలంకరణ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, చాలా మంచిగా రిజల్ట్ వస్తుంది మనకి.
ఇలా ప్రతి గురువారం రోజు దీంట్లో మంచిగా నీళ్లు పోసుకుని పూలతో అలంకరణ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. అలాగే పాత నీళ్ళు ఉంటాయి కదా, వాటిని ఎవరు తొక్కని ప్లేసులో మొక్కలకి కానీ పారే నీటిలో కానీ వదిలేయాలి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీ అందరికీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.